Audio Jungle.
నమస్తే, welcome to Uday News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తర్లుపాడును ఆకస్మికంగా సందర్శించిన సబ్ కలెక్టర్ రాహుల్ మీనా గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుపడేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచన. ప్రభుత్వ నిషేధిత పురుగుల మందులు, ఎరువుల్ని ఎగుమతులు చేయరాదు, నిబంధన అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన ఐఏఓ దేవిరెడ్డి శ్రీనివాసులు. దొనకొండలోని స్థానిక మూడు రోడ్ల కూడల్లో వాహనాల తనిఖీలు చేపట్టిన పోలీసులు మద్యం సేవించి వాహనాలు నడపరాదంటూ ప్రజలకు సూచించిన S I L Sampath Kumar. Atlapalli reservoir నీటి సరఫరా ఆగడంతో కురిచేడులో నీటికి కటకట్లాడుతున్న ప్రజలు తాగునీటికి అందించి దాహార్తి తీర్చాలని కోరుతున్న పలువురు స్థానికులు. ప్రకాశం జిల్లా మార్కాపురం తూనికల కొలతల ఇన్స్పెక్టర్ షేక్ రియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో పలు వ్యాపార సంస్థలపై దాడులు నిర్వహించారు. రాచర్ల మండలంలోని చోలవీడు గ్రామంలో శీతల పానీయాలు ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని ఆన్లైన్ ఫిర్యాదు మేరకు దాడులు నిర్వహించి ఆ వ్యాపార సంస్థపై దాడి చేసి నిర్వాహకుడిపై కేసు నమోదు చేసి, అదేవిధంగా కంభం మండలం తరిమెల్ల, గిద్దలూరు, బేస్తవారిపేట మండలాల్లో కూడా పలు వ్యాపార సంస్థలపై దాడులు నిర్వహించి అధిక ధరలకు అమ్మకాలు, తూకం తక్కువగా ఉండడం, లేబుల్ ధర, ప్యాకింగ్ డేట్ తెలియజేసే స్టిక్కర్లు లేకపోవడం, కూరగాయల దుకాణాల్లో కటాలకు మార్కులు లేని వాటికి వేపించమని ఆదేశాలు, ఎక్కువగా కూల్ డ్రింక్స్ అధిక ధరలకు అమ్మడం వంటి అంశాలపై మొత్తం ఐదు కేసులు నమోదు చేసి ముప్పై నాలుగు వేల రూపాయల జరిమానా విధించామని తెలిపారు. అదేవిధంగా అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద చాముండా ఎలక్ట్రానిక్ దుకాణంలో ఒకటి పాయింట్ సున్నా మరియు రెండు పాయింట్ ఐదు ఎంఎం కరెంటు వైర్లు తయారు తేదీ లేదని ఇరవై కట్టలు సీజ్ చేసి కేసు నమోదు చేశామని తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న హోల్సేల్ పూల దుకాణంలో అర్ధరాత్రి చోరీ జరిగింది. పూల దుకాణం షట్టర్ తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న ఒక లక్ష యాభై వేల రూపాయల నగదును దొంగలు అపహరించుకుపోయినట్లు యజమాని గుర్తించారు. పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న షాప్లో చోరీ జరగడం పట్ల ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. దుకాణం యజమాని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. పోలీస్ స్టేషన్ ఎదురుగా చోరీ జరగడంతో పై ప్రత్యేక దృష్టి సారించారు. దొంగతనం జరిగిన షాప్ ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉండడం గమనార్హం. అయితే బాగా తెలిసిన వారి చోరీకి పాల్పడి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుపడేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. తర్లుపాడును మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆకస్మికంగా సందర్శించారు. తహసీల్దార్ కార్యాలయంలో మండలంలోని వీఆర్ఓలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి వారికి పలు సూచన సలహాలు అందించారు. అనంతరం గ్రామంలోని శ్మశాన వాటికలను, మురుగు కాలువలను అస్తవ్యస్తంగా దర్శనమిస్తున్న చెత్త కుప్పలను పరిశీలించారు. ప్రజా ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దని పారిశుద్ధ్య నిర్వహణపై దృష్టి సారించి ప్రజలు జబ్బులు బారిన పడకుండా చూడవలసిన నైతిక బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులమైన మనపై ఉందని గుర్తు చేశారు. అనంతరం ఎస్సీ బాలుర వసతి గృహంలోని మౌలిక వసతుల్ని, మరుగుదొడ్లను, నీటి వసతి, వంట గదుల్ని పరిశీలించారు. మెనూ ప్రకారం భోజనం విద్యార్థులకు అందించాలని వార్డెన్ వెంకటరెడ్డికి సూచించారు. తదుపరి పూర్తి కాకుండానే ప్రారంభించిన సచివాలయాన్ని, పిచ్చి చెట్లతో దర్శనమిస్తున్న చెరువు కట్టను, పశు వైద్యశాలను సందర్శించారు. పూర్తి కాకుండా సచివాలయం ఎలా ప్రారంభించారంటూ అధికారులపై మండిపడ్డారు. పశు వైద్యశాల ముందు అడవిని తలపిస్తున్న దృశ్యాలను చూసి సంబంధిత అధికారులకు తెలియజేయడం కూడా మీకు కష్టమైందా అంటూ పశు వైద్యాధికారి నందనను ప్రశ్నించారు. మరోసారి తర్లుపాడు సందర్శించే సమయానికి గ్రామం అంతా పూర్తి పరిశుభ్రంగా ఉండాలని, ఆ దిశగా చర్యలు చేపట్టాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అబ్దుల్ హమీద్, ఎంపీడీఓ చంద్రశేఖర్, ఈఓపీఆర్డీ బాలకృష్ణ, వీఆర్ఓ భాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు సుధాకర్, ఆయా శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్లుపాడు స్పెసిఫిక్లీ మనము శానిటేషన్ కోసం కం- కొన్ని ఏరియాస్ में కంప్లైంట్ వచ్చింది. తర్వాత లాస్ట్ వీక్ మనము కంప్లైంట్ చూ చూసాము కి కొన్ని కొన్ని ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ దగ్గర, తర్వాత హాస్పిటల్, వెటనరీ హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ బిల్డింగ్స్ దగ్గర కొన్ని కొన్ని ప్లేసెస్లో గార్బేజ్ పాయింట్స్ లాగా ఉన్నాయి, డ్రైనేజ్ కూడా ప్రాపర్గా లేదు, ఇలాగా కంప్లైంట్ వచ్చింది. కానీ స్పెసిఫిక్లీ ఈ సీజన్ మే మాస్కిటోస్ ఎక్కువగా వస్తారు. మాస్కిటోస్ నుంచి ఇది మలేరియా, డెంగ్యూ ప్రకారం ఇది కేసెస్ రాకపోతే we need to verify that any place ప్రాపర్గా రెగ్యులర్లీ ఎవ్రీ వీక్లీ ప్రాపర్గా క్లీనింగ్ చేస్తారా లేదా. ఈ కోసం ఈ విజిట్ మే తర్లుపాడు మే విలేజ్ స్పెసిఫిక్ ఏరియా మే ఇక్కడ ఇక్కడ గార్బేజ్ పాయింట్స్ ఉన్నాయి మనము చూసాము. లాస్ట్ వీక్ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎంపీడీఓస్ మాట్లాడిన తర్వాత Panchayat secretary has ensured that properly cleaning has been done in the garbage dump points. ఎక్కడెక్కడ గార్బేజ్ డంప్ పాయింట్స్ ఉన్నాయో we are ensuring that some person will be held responsible, that they need to immediately inform. ఇలాగ పర్సన్ if ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఉంటే ఎవరెవరు హెడ్ పర్సన్ ఉన్నాయో they need to immediately inform to immediately panchayat secretary. ఆ తర్వాత M P D O and panchayat secretary will ensure that అదే ప్రాపర్గా క్లీనింగ్ చేస్తారు. సైమల్టేనియస్గా మనము ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ కూడా విజిట్ చేసాము. ఆ ప్లేస్ మీద కూడా ప్రస్తుతం వన్ ట్వంటీ ఫోర్ రెసిడెంట్స్ అక్కడే ఉన్నారు. It has been properly maintain proper. అక్కడ కూడా ఇనిషియల్లీ కంప్లైంట్ మే అదే వచ్చింది దట్ కొంచెం క్లీనింగ్ లాగా ఇష్యూ ఉన్నాయి. కానీ is at this time during the visit it was found out that it has been properly clean. All the food wise facilities, తర్వాత ఇంకా residential facilities also are very well maintain. అక్కడే నియర్ బై జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి ఒక మిషన్ సౌకర్య ప్రకారం also they are providing extra help with the donation of the public only. So that was also impressive that అక్కడ సీలింగ్ ఫ్యాన్స్ ప్రకారం కొత్త పెట్టారు, మాస్కిటో నెట్స్ పెట్టారు, so that childrens are protected.
ప్రభుత్వ నిషేధిత పురుగు మందులు, ఎరువుల్ని ఎగుమతులు చేయరాదని, నిబంధన అతిక్రమిస్తే చర్యలు తప్పవని ఏవో దేవిరెడ్డి శ్రీనివాసులు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నవత, వీఆర్ఎల్, క్రాంతి వంటి పలు సరుకు రవాణా సంస్థల ట్రాన్స్పోర్ట్ కార్యాలయాలను ఏవో దేవిరెడ్డి శ్రీనివాసులు తనిఖీ నిర్వహించారు. వ్యవసాయ అనుబంధ విత్తనాలు, ఎరువులు మరియు ప్రభుత్వ నిషేధిత పురుగు మందుల అమ్మకాలు రవాణా చేయరాదని తెలియజేస్తూ, అలా రవాణా చేసినచో వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. డీలర్లు ప్రభుత్వ అనుమతితో కూడిన పురుగుల మందులను రవాణా చేయాలని తెలియజేశారు. రసీదులో ఉన్న సరుకును మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయాలని, లేనిచో ఆ సరుకుల రవాణాను నిలుపుదల చేయాలని ట్రాన్స్పోర్ట్ యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేశారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలందు మూడు రోజుల నుండి జరిగిన యోగా శిక్షణ ముగిసింది. ఈ ముగింపు కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రిన్సిపల్ మాలకొండమ్మ మాట్లాడారు. మా కస్తూర్బా గాంధీ పాఠశాల నందు యూత్ ఎంపవర్మెంట్ సెమినార్ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేశారు. శ్వాస ప్రక్రియలు, సుదర్శన క్రియ, భస్త్రిక ప్రాణాయామం, సూక్ష్మ ప్రాణాయామాలతో విద్యార్థులు వ్యక్తిగత సమస్యల నుండి కూడా ఒత్తిడిని అధిగమించి రాబో రోజుల్లో పబ్లిక్ పరీక్షల్లో కూడా ధైర్యంగా ప్రశాంతమైన స్థితి కల్పించే యోగా శిక్షణ చేపించామన్నారు. ఈ కార్యక్రమంలో art of living yoga teacher B S Narayana Reddy, సంఘ సేవకులు సాయి కిరణ్, బిందు, పాలుగుల పురుషోత్తం రెడ్డి, మనోహర్ రెడ్డి, విద్యార్థులు, సంబంధిత నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు. గత మూడు రోజులుగా అట్లపల్లి రిజర్వాయర్ నీటి సరఫరా ఆగడంతో కురిచేడులో ప్రజలు నీటి కటకట్లాడుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడులోని అట్లపల్లి రిజర్వాయర్ ద్వారా Kurichedu Bodhanampadu, Namashivayapuram, Pedavaram, Dekanakonda, Venkayapalem, Veerayapalem, B C colony, N S P colony గత మూడు రోజులుగా నీటి సరఫరా ఆపడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అయితే ప్రకాశం జిల్లాకు తాగునీరు నిమిత్తం నాగార్జున సాగర్ ప్రాజెక్టు ద్వారా నీటి సరఫరా జరగడంతో కురిచేడు అట్లపల్లి రిజర్వాయర్కు కొత్త నీరు వచ్చింది. దీంతో పాత నీరు వదిలి కొత్త నీటితో అట్లపల్లి చెరువును నింపుతుండడంతో నీటి సరఫరా నిలిపారు. దీంతో గత మూడు రోజులుగా అట్లపల్లి రిజర్వాయర్ పరిధిలో సరఫరా చేసిన గ్రామాలకు నీరు లేక ప్రజలు నీటికి కటకట్లాడుతూ పలు రకాల ఇబ్బందులకు లోనవుతున్నారు. కనీసం ఇప్పటికైనా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అలాగే కాంట్రాక్టర్లు త్వరగా అట్లపల్లి రిజర్వాయర్ చెరువుకు నీటిని సరఫరా చేసి ప్రజలకు తాగునీరు అందించి వారి దాహార్తి తీర్చాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. పుల్లల చెరువు మండలంలోని స్థానిక బస్టాండ్ సెంటర్లోని జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాట్లాడారు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ సభ్యులుగా భాగస్వాములై మిగిలిన వారితో కూడా సభ్యత్వం నమోదు చేయించాలన్నారు. ఈ సభ్యత్వం చేయించుకోవడం వల్ల మనం కట్టే ఐదు వందల రూపాయలతో ఐదు లక్షల జీవిత ప్రమాద బీమా మరియు యాభై వేల ప్రమాద వైద్య ఖర్చులు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమం జూలై పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కొటారి అచ్చయ్య, జనసేన నాయకులు ఆర్మీ బుజ్జి, స్టూడియో బుజ్జి, పెద్దిశెట్టి ప్రసాద్ మరియు జన సైనికులు లక్షముడు గోపి, వినయ్, నాగరాజు, పరశురాం పాల్గొన్నారు. మహిళా సంఘాల అభ్యున్నతికి యూనియన్ బ్యాంక్ ఎప్పుడూ ముందు ఉంటుందని, అందులో భాగంగానే వారి కోసం మరో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది అని మహిళా సంఘాల మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రకాశం జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy వెల్లడించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మహిళా సమైక్య భవనంలో Komarolu Union Bank manager Abdul Farooq ఆధ్వర్యంలో వైఎస్ఆర్ క్రాంతి పథం ఏపీఎం పాండురంగ ప్రసాద్ సౌజన్యంతో మహిళా సంఘాల వివోఏలతో జిల్లా యూనియన్ బ్యాంక్ వారు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy, అనుబంధ వ్యవసాయ శాఖ senior manager Shahir, bank field officer Mahesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎం పాండురంగ ప్రసాద్ ప్రారంభ ఉపన్యాసం చేస్తూ మహిళా సంఘాల అభివృద్ధి కోసం యూనియన్ బ్యాంక్ ఎన్నో రుణ సౌకర్యాలు కలిగిస్తోందని, వారు చేసిన సేవలు అభినందనీయమని కొనియాడారు. అనంతరం జిల్లా Union Bank assistant general manager Srinivas Reddy మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో పొదుపు సంఘాలకు యూనియన్ బ్యాంకు మొట్టమొదట రుణ సౌకర్యాలు కల్పించిందని, అయితే ఆ రుణాల్ని వ్యక్తిగతంగా కాకుండా సంఘ అభివృద్ధికి వినియోగించాలని, దానివల్ల అందరూ అభివృద్ధి చెందుతారని, లేదా వ్యక్తిగతంగా యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆదాయ మార్గాలను పెంచుకొని పది మందికి ఉపయోగపడేలా చేయాలని కోరారు. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంకు మొట్టమొదటిసారిగా నూతనంగా అందిస్తున్న మరో పథకం నారీ శక్తి పథకమని, దీని ద్వారా పెద్ద యూనిట్లు ఏర్పాటు చేసుకునే సంఘాలకు రెండు లక్షల నుండి యాభై లక్షల వరకు రుణ సహాయం అందజేస్తుందని, నామమాత్రపు వడ్డీనే ఉంటుందని, నామమాత్రపు వడ్డీ ఉంటుందని, అందరికంటే ఒక శాతం తక్కువ ఉంటుందని ఈ పథకం గురించి వివోఏలు మహిళా సంఘాల సభ్యులతో చర్చించి మరిన్ని వివరాలకు కొమరోలు ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు దేవనానం, స్వప్న, అకౌంటెంట్ సౌమ్య, మహిళా వివోఏలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు శనివారం ఇరవై ఏడవ తారీఖున మోరబోయిన మురళీకృష్ణ యాదవ్ అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు సర్వసభ్య సమావేశం జరుగుతుందని ఎంపీడీఓ సుగుణమ్మ తెలిపారు. ఈ సమావేశంలో అన్ని ప్రభుత్వ శాఖల పనితీరుపై సమీక్ష జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ, అన్ని గ్రామ పంచాయతీల సర్పంచ్లు, అన్ని శాఖల అధికారులు హాజరు కావాలని ఎంపీడీఓ తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. దోనకొండలో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు police S I L Sampath Kumar స్థానిక మూడు రోడ్ల కూడల్లో వాహనాల తనిఖీలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా దోనకొండలో దోనకొండ పోలీసు శాఖ వారు వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ పాల్గొని నంబర్ లేని వాహనాలు మరియు సంబంధిత పత్రాలు లేనటువంటి వారిని మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై చలాన్లు రాసిన వారికి పెనాల్టీలు రాయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ మాట్లాడారు. దోనకొండ మండలంలో హెవీ డ్రైవింగ్ మరియు హెల్మెట్ లేకుండా సంబంధిత పత్రాలు లేనటువంటి వారికి పెనాల్టీలు రాయడం జరిగిందని, అంతేకాకుండా ఓవర్ స్పీడ్ వెళ్తూ యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉందని, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదంటూ ప్రజలు గుర్తుంచుకొని వాహనాలు నడిపితే బాగుంటుందని, అంతేకాకుండా ప్రతి ఒక్కరూ వాహనాల చట్టం ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తప్పవంటూ వాహన చోదకులకు వార్నింగ్ లిస్టు పలువురికి పెనాల్టీలు రాయడం జరిగిందని, మండలంలోని ప్రజలు బహిరంగ ప్లేసుల్లో మద్యం సేవించిన చట్టవిరుద్ధ నిర్ణయం అంటూ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వాహనాలు ఎటువంటి అథారిటీ లేకుండా మేము ఫలానా తాలూకా అంటూ చెప్పుకోవడం జరుగుతుందని, మీ సంబంధిత కాగితములు తప్పనిసరిగా తేవాలంటూ లేని ఎడల కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
పై అధికారుల ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు మన మండల పరిధిలో కానీ మన మండల హెడ్ క్వార్టర్లో వెహికల్స్ తనిఖీ నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరూ వాహనదారులందరూ ప్రతి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మీ లైసెన్సు, దాంతోపాటు మీ యొక్క వెహికల్స్ డాక్యుమెంట్స్, దాంతోపాటు మీ యొక్క హెల్మెట్ తప్పని ధరించేసి మీరు ప్రయాణాలు చేయాలా. ఎవరైనా సరే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినా, ఇటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ప్రయాణం చేసినా కానీ వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని పెనాల్టీ వేయబడుతుంది. దాంతోపాటుగా ప్రజలకు హెచ్చరిక ఏమిటంటే, వాహ వెహికల్ యొక్క నెంబర్ ప్లేట్లు అనేది మీరు తప్పనిసరిగా గవర్నమెంట్ యొక్క రూల్స్ ప్రకారం ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లు మాత్రమే వాడాలా. అట్లా వాడుకోకుండా ఎవరైనా సరే ఆ తాలూకా ఈ తాలూకా అని చెప్పేసి ఏదైనా స్టిక్కర్లు వేసినా కానీ, లేదా అటువంటి స్టిక్కర్లు మీరు ప్రోత్సహించినా కానీ అటువంటి వెహికల్స్ మా కంటపడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటిని మేము ఉంచము. అవి ఇమీడియట్గా సీజ్ చేసి కోర్టులో మేము ప్రొడ్యూస్ చేస్తాం తెలియపరుస్తున్నాము. దాంతోపాటు ఈ గ్రామంలో అందరూ ప్రజలు గమనించాలండి, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం నిషేధించబడింది. ఎవరైనా సరే మీరు బహిరంగ ప్రదేశం మద్యం సేవించి మా కంటపడితే మాత్రం వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని గౌరవ కోర్టు ముందు హాజరుపరుస్తామని తెలియపరుస్తున్నాము. కావున ఈ గ్రామ ప్రజలు, మండల ప్రజలు ఈ యొక్క హెచ్చరికలను కానీ సూచనలు కానీ తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాము.
దొనకొండ మండలంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల సమావేశం నిర్వహించారు. అనంతరం పార్టీలో పది కుటుంబాల వారిని బీజేపీ జెండా కప్పి పార్టీలో చేర్చుకోవడమైంది. ప్రకాశం జిల్లా దొనకొండలోని స్థానిక మూడు రోడ్ల కూడల్లో ఆనంద ఆశ్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి, స్టేట్ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు ఉన్న శ్రీనివాసులు, దొనకొండ మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు పోతురాజు వెంకట్రామయ్య నిర్వహించడం జరిగింది. ఈ రోజు బీజేపీ పార్టీలోకి కొత్తగా పది కుటుంబాలు జాయినింగ్ అవుతూ పార్టీ కండువా కప్పుకోవడమైంది. ఈ సమావేశం తిండి నారాయణ రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ మన రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూనే రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తోందని, అదే క్రమంలో స్వచ్ఛందంగా పది కుటుంబాల వారు పార్టీలో చేరడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి, స్టేట్ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు ఉన్న శ్రీనివాసులు, దోనకొండ మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు పోతురాజు వెంకటరామయ్య మరియు జాన్సన్ తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఇవి చూసి ఈరోజు మరి భారతీయ జనతా పార్టీలో ఈరోజు సుమారు పది కుటుంబాల వారు బీజేపీలో చేరడం జరిగింది. మరి ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేసేది ఏమనగా, మరి ఈరోజు మనకి కార్గిల్ యొక్క అమరవీరుల యొక్క సంస్మరణ కూడా జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మన రాష్ట్రానికి ఒక దిక్సూచి అనేది ముఖ్యంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఒకవైపున అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లను కేటాయిస్తూ, మరొక వైపున పోలవరానికి సంబంధించి అన్ని విషయాల్లో కూడా సహకరించి త్వరితగతిన పూర్తి చేస్తామని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మన దర్శి నియోజకవర్గం, అంతేకాకుండా ప్రకాశం జిల్లాను భారతీయ జనతా పార్టీ ఎంతో కాలంగా వెనుకబడిన జిల్లాల జాబితాలో చేర్చాలని చెప్పేసి పదే పదే మేము చాలా రోజులు కోరడం జరిగింది. ఆ యొక్క కోరికను మన్నించి కేంద్ర ప్రభుత్వం ఇటీవల వెనుకబడిన జిల్లాల జాబితాలో ప్రకాశం జిల్లాను చేర్చటం, మరి అందుకు కృషి చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు గౌరవనీయులు ఎంపీ గారు పురంధరేశ్వరి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మనం గమనించినట్టయితే మరి రాష్ట్రం అనేక రకమైనటువంటి నిధులను సాధించుకున్నది కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో. ముఖ్యంగా మన దొనకొండ ప్రాంతాన్ని కన్నా చూసినట్టయితే మనకు పౌర విమానయానానికి సంబంధించి ఇటీవల కాలంలో రెవెన్యూ వారు కానీ కలెక్టర్ కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎన్ని చూస్తూ ఉన్నారు. మనకు దొనకొండకు భవిష్యత్తులో డిఫెన్స్ క్లస్టర్ లాంటివి కూడా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మా వైపు నుంచి. ఎందుకనంటే దొనకొండ మన ప్రకాశం జిల్లాలో దొనకొండలో ఉన్నటువంటి సదుపాయాలు, ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంకు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నివేదిక ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో మరి డిఫెన్స్ క్లస్టర్తో పాటు పరిశ్రమలు కానీ వచ్చినట్టయితే ఈ ప్రాంతానికి అంతా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మరి మనకు బాగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మరి వెలుగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిన పూర్తి చేసి మన ప్రాంతానికి కూడా సాగునీరు ఇచ్చే క్రమం కూడా జరుగుతూ ఉంది. ఒకవైపున మౌలిక సదుపాయాల కల్పన, రోడ్లు విస్తరణ చేపట్టే కార్యక్రమం కానీ, జాతీయ రహదారుల నిర్మాణం కావచ్చు, మరి రైల్వే ప్రాజెక్టు మీరు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎట్లా ఉంటున్నాయి. మన దొనకొండ కూడా అమృత్ పథకం కింద సుమారు పంతొమ్మిది కోట్ల రూపాయలతోటి రైల్వే స్టేషన్ నిర్మాణం ఆధునీకరణ జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి యావత్ మరి ప్రతి రైతుకు, కర్షకుడికి, కార్మికుడికి అందరికీ కూడా ఈ బడ్జెట్లో న్యాయం జరిగిందని భారతీయ జనతా పార్టీ విశ్వసిస్తూ ఉంది. ఒకవైపున మీడియా మిత్రులు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ లక్ష్యంతో అయితే పనిచేస్తూ ఉన్నారో అంత్యోదయ, అంత్యోదయ మీన్ కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అట్టడుగు ఉన్నటువంటి వారందరికీ చేరినప్పుడే మన యొక్క కళ సఫలీకృతమవుతుందనే ఉద్దేశంతో.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం మండలాల్లో కలెక్టర్ తమ్మి మాన్సారియా సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఎర్రగొండపాలెం మండలంలోని పలు చెంచు గూడల్లో ఆమె పర్యటన సాగింది. చెంచుల సమస్యల పట్ల ఆ గ్రామ గూడల చెంచులతో సమావేశమై సంబంధిత అధికారులతో నేల మీద కూర్చుని సమావేశం నిర్వహించారు. ప్రధానంగా పునరావాస గూడెంలో నిత్యం చెంచులు ఎదుర్కొంటున్న విద్య, వైద్యం, తాగునీటి సమస్యలపై చర్చ జరిగింది. ఈ విషయంలో అక్కడ నాయకుల నుండి పలు విజ్ఞప్తుల్ని విన్న తర్వాత వాటి పరిష్కారం కోసం అధికారులు నిలదీశారు. ఇంకా ఇలాంటి సమస్యలతో అడవి బిడ్డలు సతమతం అవడం పట్ల కలెక్టర్ పెదవి విరిచారు. అడవి ప్రాంతం వదిలి మైదాన ప్రాంతాలకు వచ్చిన చెంచులకు వసతులు కల్పిస్తామన్న ప్రభుత్వాలు మాట తప్పిన విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికైనా వ్యవసాయానికి పొలం పక్క గృహాలు నిర్మించాలని వారు కలెక్టర్ని కోరారు. ఆసంతం వారి సమస్యల్ని ఆలకించిన కలెక్టర్ వాటి పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. ప్రకాశం జిల్లా కంభం ప్రభుత్వ ఆసుపత్రిని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రోగులకు అందుతున్న వైద్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోగులతో మాట్లాడి అందుతున్న సదుపాయాల్ని వైద్యం గురించి అడిగారు. కంభం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, కంభం ఆసుపత్రికి వస్తున్న రోగులకు నాణ్యమైన వైద్యం అందేలా చూడాలంటూ సంబంధిత అధికారులను మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఈ సందర్భంగా ఆదేశించారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణాలను పరిశీలించారు. ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం స్టేషన్ నిశితంగా పరిశీలించారు. స్టేషన్ మొత్తం కలియతిరిగారు. ప్రజలతో మర్యాదగా నడుచుకోవాలని, శాంతి భద్రత విషయంలో ఎటువంటి రాజీ పడవద్దని సిబ్బందికి సూచించారు. సీఐ మల్లికార్జునరావును, ఎస్హెచ్జీ కోటను అడిగి వివరాలు తెలుసుకున్నారు. స్టేషన్లో పెండింగ్ కేసులు, రౌడీ షీట్లు వంటి పై వివరాలు అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది పిల్లలతో కొద్దిసేపు సరదాగా గడిపారు. పిల్లల్ని బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ఆయన కోరారు. త్రిపురాంతక క్షేత్రంలోని శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం క్షేత్రంలోని శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి ఉభయ దేవాలయాల్లో స్వామి అమ్మవార్లను దర్శించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లకు బోనాలు సమర్పించి విశేష పూజలు చేశారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు అమ్మవారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి విశేష పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను దర్శించవచ్చిన భక్తులకు గోత్రనామ అర్చన, శ్రీ చక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలు చేసి భక్తులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. భక్తులు సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు ఆలయ ప్రదక్షిణ నిర్వహించి బోనాలు సమర్పించి విశేష పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.